Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ఏరియాలో బందర్ రోడ్కి మూడవది మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా పోరంకి సెంటర్ అండి లొకేషను. అలాగే బందర్ రోడ్కి మూడవదండి. ఇప్పుడు మనకి ఇదంతా కూడా గ్రౌండ్, మనకి పార్కింగ్ ఏరియా అనమాట. పార్కింగ్ కూడా చాలా స్పేస్గా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. అలాగే ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల ఎస్ఎఫ్టీ అండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి పది వందల ముప్పై అండి. అంటే పది వందల ముప్పై అంటే చాలా స్పేస్గా ఉన్నట్టేనండి. బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ అన్నీ కూడా స్పేస్గా ఉన్నాయండి. ఇది న్యూ ఫ్లాట్ అండి. అలాగే మనకి డైనింగ్ కూడా రావడం జరిగిందండి. అలాగే ఈ ఫ్లాట్కి మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి యాభై నాలుగు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఇక్కడ గజం ఎనభై వేలు ఉందండి. ఎందుకు ఎనభై వేలు అంటే బందర్ రోడ్కి బందర్ రోడ్ ఫేసింగ్ లక్ష ఇరవై వేలు చెప్తున్నారండి గజం. కానీ ఇది తరుడు కాబట్టి మనం నలభై వేలు తగ్గించుకున్నాం. మనకి ఎనభై వేలు గజం వేసామండి. అటువంటిది యాభై నాలుగు గజాలు ల్యాండ్ షేర్ అంటే మనకి ఎంత అయిందో మీరే లెక్కేసుకోవచ్చు. నలభై మూడు లక్షలు చిల్లర అయిందండి ఓన్లీ ల్యాండ్ కాస్టే. కానీ దీని కాస్ట్ వీళ్ళు యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఇంకా అది కూడా ఫైనల్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. అలాగే మనకి దీనికి ఏంటంటే హైలైట్స్, మనకి పోరంకి సెంటర్లో దొరకందంటూ ఏమీ లేదండి. ఈ పోరంకి సెంటర్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ప్లస్ మనకి బందర్ రోడ్కి మూడోదేనండి. అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడ ట్రావెలింగ్ ఉంటుంది. అంటే ఆటో సర్వీస్ ఉంటుంది, బస్ సర్వీస్ ఉంటుందండి. అలాగే మనకి ఇక్కడ పోరంకి సెంటర్లో హాస్పిటల్స్ కానీ, షాపింగ్స్ కానీ, అలాగే నిత్యావసరాలు కానీ, మెడికల్ షాపులు కానీ, ప్రతిదీ కా స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ అన్నీ కూడా మనకి ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటుందండి ఈ పోరంకి సెంటరు. అలాగే ఈ బిల్డర్ గారు కూడా చాలా క్వాలిటీతో కట్టారండి. మీరు క్వాలిటీ కూడా ఒకసారి బ్రాండ్ చెక్ చేసుకోండి, ఏమేమి వాడారు ఏంటి అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్గానే చెప్తున్నారండి. అది కూడా యాభై ఎనిమిది లక్షలు ఫైనల్ కాదండి, మీరు మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ హాల్ కానీ అన్నీ కూడా చాలా స్పేస్గా ఉన్నాయండి. పదమూడు వందల ఎస్ఎఫ్టీ అండి. బందర్ రోడ్డుకి మూడోదేనండి. కానీ చాలామంది అడుగుతారు మాకు రోడ్డుకి దగ్గరలో కావాలని. అటువంటి వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మీరు ఈ ఫ్లాట్ అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇందులో అన్నీ అయిపోయినండి, ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది. మీరు కనుక విజిట్ చేసుకోండి, ప్లాట్ అయితే నచ్చుతుంది మీకు. ఎనీ టైం కూడా ట్రావెలింగ్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకి ఆటో సర్వీస్ ఉంటుందండి, బస్ సర్వీస్ ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.